Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇశ్రాయేలు దేశంలోని కైసరియా అనే పట్టణంలో హేరోదు కట్టిన ఒక నీటి వంతెన ఇప్పటికీ ఉంది. అది రెండు వేల సంవత్సరాల క్రితం నుండి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఈ వీడియోలో ఆ వంతెనను చూస్తూ దాని పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం కైసరియా పట్టణంలో ఉన్న ఆ వంతెన వద్దకు వచ్చాం. ఈ వంతెన ప్రక్కనే సముద్రం కనబడుతోంది కదా. ఆ సముద్రపు నీళ్లు బ్లూ కలర్లో ఉండి ఈ సముద్రం చాలా అందంగా ఉంది కదా. ఇది మధ్యధరా సముద్రం. ఈ వంతెన ఎక్కడి నుండి ఇక్కడి వరకు నిర్మించబడింది, ఈ వంతెనను ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ కనిపించే ఈ వంతెనను ఆక్వాడక్ట్ అని పిలుస్తారు. ఇది యేసుక్రీస్తు ప్రభువారు పుట్టకముందే ఇరవై సంవత్సరాల క్రితం ఆనాటి హేరోదు రాజు నిర్మించిన నీటి వంతెన. ఆక్వా అంటే నీరు, డక్ట్ అంటే వంతెన అని అర్థం. మీరు చూస్తున్న ఈ వంతెన ఈ సముద్రం ప్రక్కనే కొన్ని కిలోమీటర్ల దూరం నుండి నిర్మించబడిన రాతి వంతెన. ఇది సాధారణ నిర్మాణం కాదు. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం హేరోదు రాజు నిర్మించిన సిజేరియా ఆక్వాడక్ట్. ఈ వంతెన రెండు వేల సంవత్సరాల క్రితం నుండి ఇప్పటి వరకు ఉండడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇది ఆనాటి రోమన్ ఇంజనీరింగ్ అద్భుతం. ఇది ఒక చారిత్రాత్మక రహస్యం. ఈ వంతెన గురించి తెలుసుకోవడానికి చాలా ఆశ్చర్యకరమైన, ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అపోస్తుల కార్యములు చదువుతున్నప్పుడు కైసరియా అనే పట్టణం ఒకటి ఉందని మనకు తెలుస్తుంది. ఈ కైసరియా అనే పట్టణాన్ని హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టకముందే నిర్మించాడు. అప్పట్లో ఇశ్రాయేలు దేశం రోమా చక్రవర్తి సీజర్ అగస్టస్ పరిపాలనలో ఉండేది. బైబిల్లో ఇతని పేరుని కైసరు ఔగుస్తు అని వ్రాయబడి ఉంది. హేరోదు రాజు సీజర్ అగస్టస్ను మెప్పించడానికి ఈ పట్టణాన్ని నిర్మించి ఈ పట్టణానికి కైసరు పేరునే కైసరియా అని పెట్టాడు. ఒకటవ శతాబ్దంలో ఇక్కడ రోమన్ సైనిక దళాలు నివసించేవారు. ఈ పట్టణం మధ్యధరా సముద్రపు ఒడ్డున ఉండటం వల్ల రోమ్ నుండి రోమా అధికారులు, సైనికులు ఓడలపై ఇక్కడికి రావడానికి చాలా అనుకూలంగా ఉండేది. ఆనాటి హార్బర్ కూడా ఇంకా ఇక్కడ ఉంది.
ఇది మధ్యధరా సముద్రపు ఒడ్డున ఉండటం వల్ల ఇక్కడ త్రాగునీరు తక్కువగా ఉండేది. రోమన్ సైనిక దళాలు ఇక్కడ నివసించడానికి త్రాగునీరు సరిపోయేది కాదు. రోమా సైనిక అధికారులు సైనికుల నీటి అవసరాలు తీర్చడం కోసం హేరోదు ఇక్కడ పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న హైఫా సిటీ నుండి ఇక్కడ వరకు ఒక వంతెనను నిర్మించి అక్కడి నుండి నీరు ఇక్కడికి సరఫరా అయ్యే విధంగా ఏర్పాటు చేశాడు. రోమన్లు సాధారణంగా ఆక్వాడక్ట్లను భూమి లోపల నిర్మిస్తారు. ఇప్పటికీ మనం కూడా ఈ నీటి పైపులను భూమి లోపలనే వేస్తున్నాం కదా. కానీ ఇక్కడ మాత్రం భూమిపై వంతెన కట్టి నిర్మించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే పది పన్నెండు కిలోమీటర్ల దూరం నుంచి నీరు ఇక్కడికి రావాలి. అది కూడా ఎత్తు నుండి పల్లంగా నీరు ప్రవహించాలి. నీరు అంత దూరం నుండి ఇక్కడికి రావాలంటే భూమి లోపల పైపు వేయడం అసాధ్యం. అందుకే భూమిపైనే నీటి వంతెనను ఇలా నిర్మించారు.
ఏంటంటే మధ్యధరా సముద్రం, మనం ఇప్పుడు కైసరి అనే పట్టణంలో ఉన్నాం. కైసరి అనే పట్టణం ఇది మధ్యధరా సముద్రం ఒడ్డున. ఇది ఒక వంతెన, ఆక్వా డక్ట్. ఆక్వా ఆక్వా అంటే నీరు, డక్ట్ అంటే వంతెన, ఆక్వా డక్ట్ అంటారు. ఇది ఇది ఎప్పుడు నిర్మించారంటే క్రీస్తు పూర్వం ఇరవై సంవత్సరం, క్రీస్తు పూర్వం యేసు ప్రభు పుట్టక ముందే ఇరవై సంవత్సరాల క్రితం నిర్మించబడిన వంతెన. అర్థమవుతుందా? క్రీస్తు పూర్వం ఎవరు నిర్మించారు? హేరోద్ the great. అంటే హేరోదు అనేవాడు ఉన్నాడని ఇది సాక్ష్యం చెప్తుంది. బైబిల్లో హేరోదు అనేవాడు ఉన్నాడని. ఇది ఎందుకు కట్టాడు? అసలు నీళ్లు వంతెనేంటి, నీళ్ళకి ఇంత పెద్ద వంతెనేంటి అని అంటే,
సిజేరియాలో నీటి వంతెన సముద్రం ప్రక్కనే నిర్మించవలసి వచ్చింది. సముద్రం ప్రక్కన అంతా ఇసుక ఉంటుంది. పైగా ఇక్కడ సముద్రంలో ఉన్నది ఉప్పు నీరు. ఇంకా ఇక్కడ ఉప్పుతో కూడిన తేమగాలి ఉంటుంది. కాబట్టి ఇక్కడ వంతెన నిర్మించాలంటే చాలా కష్టమైన పని. చాలా నాణ్యంగా నిర్మించాలి. ఎందుకంటే సముద్రం ప్రక్కనే ఇంత దగ్గరగా నిర్మించబడిన కట్టడాలు ఎక్కువ కాలం నిలబడవు. అంతేకాదు ఇసుకలో భారీ స్తంభాలు నిలబడవు. కాబట్టి ఇక్కడ వంతెనకు బలమైన పునాది వేయవలసి వచ్చింది. వంతెనను చాలా నాణ్యంగా నిర్మించాల్సి వచ్చింది. ఆ రోజుల్లో ఇది ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ ప్లాన్ అనే చెప్పాలి. పన్నెండు కిలోమీటర్ల దూరం నుండి ఇక్కడ వరకు ఈ వంతెనలో నీరు ప్రవహించాలంటే చాలా కష్టం. ఎందుకంటే అప్పట్లో మోటార్ పంపులు లేవు. కాబట్టి నీరు ఎత్తు నుండి పల్లంగా ప్రవహిస్తుంది అనే సూత్రం ద్వారా ఈ వంతెనను నిర్మించారు. ఈ వంతెన ప్రారంభమైన హైఫా సిటీలో వంతెన ఎత్తుగా కట్టి అక్కడి నుండి ఏటవాలుగా ప్రతి కిలోమీటరుకు ముప్పై నుండి నలభై సెంటీమీటర్లు పల్లం అయ్యేలా అద్భుతమైన ఇంజనీరింగ్ ప్లాన్తో ఈ నీటి వంతెనను నిర్మించారు. ఒకవేళ నీటి పైపు ఈ విధంగా ఏటవాలుగా నిర్మించకపోతే అందులో ప్రవహించే నీరు వెనక్కి వెళ్లే అవకాశం ఉంది, లేదా ఈ వాటర్ పైపులోనే నిలబడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అద్భుతమైన ప్లాన్ ప్రకారం ఈ వాటర్ పైపును ఇలా ఏటవాలుగా నిర్మించారు. ఈ విధంగా ఒక పద్ధతి ప్రకారం ఏటవాలుగా నీరు ప్రవహించే విధంగా నిర్మించడం ఇప్పటి ఇంజనీర్లకు కూడా గొప్ప సవాల్. ఇప్పటి నీటి పైపులలో నీరు పాకుడు పట్టకుండా ఉండడానికి, నీరు బయటికి లీక్ అవ్వకుండా ఉండడానికి వాటర్ ప్రూఫ్ కోటింగ్ వేస్తారు.
మరి ఆ రోజుల్లో వారు ఈ వాటర్ ప్రూఫ్ కోటింగ్ను ఎలా వేశారు అని పరిశోధించినప్పుడు పురావస్తు పరిశోధనలో ఒక అద్భుతం బయటపడింది. అదేమిటంటే ఈ వాటర్ పైప్ లోపల పరిశోధించి చూసినప్పుడు ఆక్వాడక్ట్ లోపల ఉన్న నీరు లీక్ కాకుండా, అలాగే నీరు పాకుడు పట్టకుండా ఉండడానికి ఈ పైపులకు ఒక అద్భుతమైన పూత అంటే ప్రాచీన కెమికల్ కోటింగ్ వేశారు. దాని ఫార్ములా ఏమిటంటే కోడిగుడ్ల సొన, ఆలివ్ ఆయిల్, నీరు, సున్నంతో కలిపి తయారు చేసిన ఒక అద్భుతమైన కెమికల్ కోటింగ్తో ఈ పైప్ లోపల బయట కెమికల్ పూసి ఈ పైప్ లోపల నీరు బయటికి లీక్ అవ్వకుండా, లోపల ప్రవహించే నీరు పాకుడు పట్టకుండా తేలికగా జారిపోయేట్లుగా ఈ పైపులను తయారు చేశారు. ఇది ఈనాటి శాస్త్రవేత్తలను కూడా చాలా ఆశ్చర్యపరిచింది. ఇది నేటి వాటర్ ప్రూఫ్ కెమికల్ కోటింగ్కు రెండు వేల సంవత్సరాలకు ముందే ఆనాటి ఇంజనీర్లు ఇలాంటి గొప్ప పరిజ్ఞానం కలిగి ఉండడం కూడా చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. అంతేకాకుండా ఈ వంతెన గోడలలో నూనె దీపాలు పెట్టిన గుర్తులు కనిపించాయి. అవెందుకంటే ఈ వంతెన నిర్మాణం పగల కన్నా రాత్రులే ఎక్కువగా వేగంగా సాగేది. ఎందుకంటే పగలుపూట ఎండ, సముద్రపు గాలి వల్ల ఈ వంతెన పని చేయడం కష్టమయ్యేది. కానీ రాత్రుళ్ళు ఈ ప్రదేశం చల్లగా ఉంటుంది, ఎండ ఉండదు. కాబట్టి రాత్రిపూట ఈ వంతెన నిర్మాణం ఎక్కువగా సాగింది అని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. క్రీస్తు పూర్వం ఇరవై నుండి పది సంవత్సరాల మధ్య కాలంలో నుండి ఈ వంతెనను ఉపయోగించడం మొదలుపెట్టారు. అంటే ఇది క్రీస్తు పూర్వం ఇరవై నుండి పది సంవత్సరాల మధ్య కాలంలో కట్టబడిన వంతెన. ఈ వంతెన ద్వారా ప్రవహించే నీరు మొదటిసారిగా కైసరియా పట్టణంలో ఉన్న రాజభవనానికి చేరేది. ఆ తర్వాత సైనికులు నివసించే ఇళ్ల వద్దకు చేరేది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఉన్న హేరోదు, పిలాతు, ఫేలిక్స్, ఫెస్టస్ లాంటి రోమన్ గవర్నర్లు ఇక్కడే నివసించారు. ఈ వంతెన చూశాక హేరోదు రాజు చరిత్రలో లేడు, బైబిల్ నందు వ్రాయబడిన సంఘటనలు కల్పితం అని ఎవ్వరైనా చెప్పగలరా? అప్పటి రోమా అధికారులు ఇక్కడే నివసించినట్లు చరిత్రలో ఆధారాలు కూడా లభించాయి. అంటే బైబిల్లో వ్రాయబడిన సంఘటనలు అన్ని యథార్థ సంఘటనలని, బైబిల్లో ఉన్న వ్యక్తులు నిజంగా జీవించారని చరిత్ర కూడా ఒప్పుకుంటుంది. రెండవ శతాబ్దం కాలం నాటికి ఈ వంతెనలోని నీరు ఇక్కడ ఉన్న కైసరియా పట్టణంలోని ప్రజలకు సరిపోయేది కాదు. అందుచేత ఈ వంతెన ప్రక్కగా మరో వంతెనను దానికి సమాంతరంగా నిర్మించి మరొక పైపును దానికి జోడించి నీటి సరఫరాను పెంచారు. ఇప్పుడు ఈ వంతెనను చూస్తే ఇది ఒకే వంతెన అనుకుంటాం, కానీ ఇవి రెండు వంతెనలు. ఈ రెండు వంతెనలు ఒకే ఎత్తులో, ఒకేలావుగా, ఒకే విధంగా నిర్మించారు. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయంలో శతాధిపతి అయిన కొర్నేలి అనే భక్తిపరుడు ఒకడు ఇక్కడ నివసించాడని వ్రాయబడి ఉంటుంది కదా.
ఆ శతాధిపతి అయిన కొర్నేలు నివసించిన ఇల్లు కూడా ఇప్పటికీ ఇక్కడ ఉంది. అపోస్తులైన పౌలు ఇక్కడ రెండు సంవత్సరాలు జైల్లో నిర్బంధించబడ్డాడు అని అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది కదా. అతను నివసించిన జైలు కూడా ఇప్పటికీ ఇక్కడ ఉంది. కొర్నేలి ఇల్లును, పౌలు రెండు సంవత్సరాలు నివసించిన జైలును ఇంతకు ముందే మన ఛానల్లో వీడియోలలో చూపించాను. చూడని వారు ఆ వీడియోలను కూడా చూడండి. మధ్యధరా సముద్రం బీచ్ చాలా అందమైన బీచ్ కాబట్టి ప్రజలు ఈ బీచ్ వద్దకు వచ్చి సాయంత్రం వేళల్లో హాయిగా ఇక్కడ గడిపి వెళతారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఉన్న పది రోజుల యాత్రలో టూర్కి వచ్చేవారిని ఈ ప్రదేశానికి కూడా తీసుకుని వచ్చి కైసరియా అనే ఈ పట్టణాన్ని, ఈ ఆక్వాడక్ట్ను, పౌలు ఉన్న జైలును, కొర్నేలి ఇల్లును, అప్పటి రోమా సైనికులు నివసించిన ఇళ్లను, ఇంకా అనేక ప్రదేశాలను మీకు చూపించబోతున్నాం. కాబట్టి ఆ టూర్లో రావాలి అనుకున్న వారు వెంటనే ఇప్పుడే ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది కాబట్టి వెంటనే మీరు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థిస్తూ ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.